ఈ రోజు బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టే విధించడం దురదృష్టకరం హైకోర్టు తీర్పుతో మేము నిరాశ చెందాము బీసీ రిజర్వేషన్ల కోసం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేసి ఈరోజు కోర్టు స్టే ఇవ్వడం చాలా దురదృష్టకరం కేంద్ర ప్రభుత్వం సహకరించకపోయినా గవర్నర్ గారు పట్టించుకోకుండా ప్రతిపక్షాలు కలిసి రాకున్నా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి బిడ్డ అయింది కూడా బీసీల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి పద్ధతి ప్రకారం ఎక్కడ కూడా లోపం లేకుండా కులకరణ చేసి దానికి సపరేట్ గా డెడికేట్ కమిషన్ వేసి ఇలా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి సంకల్పాన్ని నోటి బుక్కును బుక్ను ఎదరగొట్టినట్టుగా మా బీసీలందరూ కూడా ఎవరు నిరాశ చెందొద్దు మా గౌరవ ముఖ్యమంత్రి ఒక దృఢ సంకల్పంతో తప్పకుండా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చాకనే ఎలక్షన్ పోదామని చెప్పి పద్ధతి ప్రకారం ఇన్ని సంవత్సరాల తర్వాత బీసీ లెక్కలు చేసి బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలనే ధైర్యం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో బీజేపీ దీనికి సహకరించుంటే ఇలా బీసీల నోటి కాని బుక్క పోయేది కాదు దీనికి కారణం ఇలా ప్రతిపక్షాలు సహకరించకపోవడం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సహకరించకపోవడం ఇలా బీసీలకు నోటి బుక్క గుంజుకూరు కావునా దీనికి బీసీ బిడ్డలు ఎవ్వరు కూడా నిరాశ చెందొద్దు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంకల్పంతో పోరాటం సహకరించుకు పోరాటం చేస్తూ తప్పకుండా బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చినాకనే ఎలక్షన్లకు పోదామని చెప్పి ధైర్యంగా ముందుకు పోతున్న తరుణంలో ఇలా హైకోర్టు ఈ రిజర్వేషన్ పై స్టే విధించడం చాలా చింతిస్తున్నాం అయినా మన గౌరవ ముఖ్యమంత్రి మన ప్రభుత్వం కూడా వెనుక తప్పకుండా బీసీల కోసం పోరాటం కొనసాగిస్తుంది న్యాయ సలహాలు తీసుకొని ముందుకు పోతుంది ఇకనైనా బిజెపి రెండు కూడా దీన్ని అర్థం చేసుకొని బీసీలకు సహకరించుంటే ఈ దుస్తు కాదు ఇలా బీసీ కార్డు బుక్కలు గుంజుకున్నది ఇలా అందరూ కూడా చూస్తున్నారు కాబట్టి బీసీ బిడ్డ మీ ఎవ్వరు కూడా ఆదాయం చెప్పడదు మన గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో తప్పకుండా నలభై రెండు శాతం విధులు ఇచ్చే స్థానిక సంవత్సరం పోతామని చెప్పి తెలియజేస్తున్నాం